హాయ్ అండి. Welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి ఎయిట్ కావచ్చింది. ఇంకా ఇల్లంతా నీట్గా మాప్ పెట్టిన తర్వాత పూజ కూడా చేశానండి. ఎలాంటి హడావుడి లేకుండా, ఎక్కువగా దీపాలు లేకుండా, ఎక్కువగా అలంకరణ లేకుండా ఫస్ట్ టైం ఈ విధంగా పూజ చేయడం అండి. ఇదిగోండి, మొన్న శనివారం రోజు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత పూజ గదంతా నీట్గా క్లీన్ చేసేసి ఆవు పంచకం చల్లిన తర్వాత ఇదిగోండి దేవుడి పటాలను, అలాగనే విగ్రహాలు ఉన్నాయి కదండి, విగ్రహాలన్నింటినీ నీట్గా క్లీన్ చేసి అమ్మవారిని కూడా నీట్గా అంటే ఊరికే తుడిచానండి. అభిషేకం అంత ఏం చేయలేదన్నమాట. శనివారం రోజు పూజ చేసుకునేసి ఇంకా పూజ డైలీ అయితే స్టార్ట్ చేశానండి. ఇదిగోండి కలశం తీసేసాను. అలాగనే ఇంకా ఇక్కడ అంతకుముందే కొంచెం మా మామయ్యకి హెల్త్ బాగాలేదన్నప్పటి నుంచి కూడా కొంచెం నేను ఇక్కడ గౌరమ్మ సెట్ ఉన్నింది, తర్వాత కుబేర కొంచెం లక్ష్మి కొంచెం ఉండింది, అవన్నీ తీసేసాను కదండి. ఇంకా ఉన్నట్టు ఉన్నట్టుగా విగ్రహాలు, అమ్మవారి విగ్రహము, తర్వాత చిన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహము, తర్వాత ఇక్కడ అన్నపూర్ణమ్మ విగ్రహము, వినాయకుని విగ్రహము, అలాగనే గోమతి ఒకటి విగ్రహం ఉన్నాయి కదండి, అవన్నీ అలాగనే పెట్టేశాను. ఇంకా కలశం అయితే తీసేసాను. ఇదిగోండి పూజ గది అయితే ఇలా కొంచెంగా రెండు దీపాలు వెలిగించేసి కొంచెంగా ఇలా అలంకరించేసి పూజ చేశానండి. తర్వాత గంట కొట్టకూడదన్నారు, తర్వాత హారతి ఇవ్వకూడదన్నారు, తర్వాత అగరబత్తీల ధూపం కూడా ఇవ్వకూడదన్నారండి. నలభై ఒక్క రోజు వరకు ఓన్లీ దీపారాధన ఒక్కటి చేసుకోవాలి. నలభై ఒక్క రోజు తర్వాత మనం హారతి ఇవ్వచ్చు, గంట కొట్టచ్చు, తర్వాత మనము ఇంకా అగరబత్తీలు కూడా వెలిగించవచ్చు అని చెప్పారండి. అందుకనేసి ఓన్లీ దీపారాధన చేసిన తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఇంకా ఎర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ అనేది స్టార్ట్ చేశానండి. ఇడ్లీ కూడా స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత ఇక్కడ పల్లీల చట్నీ కోసము ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి వేయించి పెట్టాను. పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టేశాను. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేసి ఫస్ట్ మా వారికి, బాబు ఇద్దరు బయటకు వెళ్తున్నారనమాట. అందుకనేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ తొందరగా ఇచ్చేసానండి. అత్తయ్య కూడా ఇంటికి వచ్చారండి. నిన్న డ్రైవర్ తీసుకొని వచ్చారు, సోమవారం కదా అనేసి. ఏమైనా పెద్దలు చెప్పినట్టు మనం ఆచారాలు సాంప్రదాయాలు పాటించాలి కదండి. ఇక్కడ బాబు అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంటే నాకు కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుందండి, తొందరగా పూజ చేసుకోవాలి అనేసి. ఇప్పుడైతే ఎక్కువ అలంకరణలు ఏం లేదు కదా అనేసి కొంచెం నిదానంగానే పెందలాడే లేచి ఇల్లంతా తుడుచుకొని వచ్చేసి పూజ చేసిన తర్వాత ఇలా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను.
ఇంకా ఊరి దగ్గర నుంచి అత్తయ్య వచ్చింది కదండి. అత్తయ్యని ఫస్ట్ టైం ఇలా మీకు చూపించడము నాకు కూడా చాలా బాధగా ఉంది. కానీ ఎక్కడున్నా మామయ్య ఆశీస్సులు అందరి పైన ఉంటాయి. ఎక్కడున్నా మామయ్య అందరినీ చల్లగా చూస్తాడు కదా అనేసి గుండె నిబ్బరం చేసుకునేసి, మనసు గట్టిగా చేసుకునేసి, అత్తయ్య ముందు మనం సంతోషంగా కొంచెం కనిపించాలి, లేకుంటే అత్తయ్య ఇంకా డీలా పడుతుంది కదా అనేసి కొంచెంగా నవ్వు రాకపోయినా కొంచెం నవ్వుతూ ఉన్నట్టుగా ఇలా మీ ముందుకేమో వస్తున్నాను. కానీ మనసులో చాలా బరువుగా, భారంగా, బాధగా ఉంది. కానీ తప్పదు కదండి. ఇదిగోండి మొన్న అత్తయ్యకు గాజులను తీశారు కదండి. ఆ రోజు అయితే ఎట్లా అంటే అటు గాజులు తీయడంలో చెయ్యి అంతా కొంచెం కట్ అయిపోయిందండి. అందుకనేసి కొంచెం చీము పట్టినట్టుగా ఉంది. చెయ్యి అంతా భుజం వరకు నొస్తుందమ్మా అని చెప్పిందండి. నాకు కూడా అంతవరకు తెలియదనమాట. చూస్తే కనుక కట్ అయిన ప్లేస్లో కొంచెము చీము పట్టిందండి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ట్యాబ్లెట్లను తెప్పించేసేసి మధ్యాహ్నానికైతే ట్యాబ్లెట్లను వేసానండి. ఎట్లా అంటే అటు గాజులు తీయడంలో, పగలగొట్టడంలో, తీసేయడంలో, లేకుంటే ఎక్కియడంలో మాత్రము ఆ రోజు అంతా చాలా ఇబ్బంది పడిందండి అత్తయ్య. ఆ బాధ ఎవ్వరికి రాకూడదండి నిజంగా. దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు ముందు తరాల్లో ఇలాంటి ఆచారాలు సాంప్రదాయాలన్నీ పోవాలి అని కోరుకుంటున్నాను. ఇదిగోండి అత్తయ్య, నాకు అత్తయ్య, అత్తయ్యకు నేను, అంతే కదండి. నేను అత్తయ్యకు కూతురునైతే అత్తయ్య నాకు తల్లి లాంటిదండి. అత్తయ్యని కంటికి రెప్పలా చూసుకుంటాము. అక్కడ ఎలాగో ఒక్కతి ఉండలేదు కదా అనేసి మేము వచ్చిన మూడు రోజులకే మళ్ళీ అత్తయ్యని కూడా తీసుకొని వచ్చామండి. కాఫీ అత్తయ్య నేను తాగిన తర్వాత, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా గార్డెన్ పని చూడండి. నిన్న మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు గార్డెన్ పని ఫుల్గా ఉండిందండి. ఇదంతా నిన్న తీసిన వీడియో అనమాట. ఇక్కడంతా పిచ్చి పిచ్చి మొక్కలు, అలాగనే కొంచెం మందారం మొక్క పురుగు పట్టినది, తర్వాత అక్కడ జాజి మల్లె అన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ నీట్గా తీసేసామండి. తర్వాత ఒక రెండు అడుగులు లోతు వరకు మట్టి కూడా తీసేసామండి. ఈ ఇల్లు కట్టించినప్పుడు కొత్త మట్టి తీసుకొని వచ్చామన్నమాట. గాజులపల్లె మట్టి చాలా బాగుండిందండి. ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మేము ఎక్కువ యూరియా ఎరువులు ఏమి ఇవ్వకున్నా కూడా చాలా బాగుండింది. ఎర్రమట్టి కదండి, చాలా బాగుండింది. కానీ ఇప్పుడు ఇంకా ఖచ్చితంగా మార్చాలి అనేసి ఇదిగోండి తొట్లలడ్డు కూడా పూర్తిగా అంతా గడ్డి పెరిగిపోయిందండి. ఎక్కడ ఒక్క తొట్లో ఒక్క మొక్క అంటూ ఏం లేదండి. ఉత్త గడ్డి ఒకటి ఉంది. ఇటు సై- ఇటువైపు కూడా మామిడి చెట్టు, అలాగనే ఉసిరిక చెట్టు, తర్వాత అంజూరు అన్నీ ఉన్నాయి కదండి. అక్కడ కూడా రెండు అడుగుల వరకు మట్టి తీసేసి మళ్ళీ కొత్త మట్టి వేసిన తర్వాత ఇంకా మళ్ళీ మొక్కలన్నింటినీ మనం రిపోర్టింగ్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ అన్ని గ్రాఫ్టెడ్ ఉన్నాయి ప్లాంట్స్, ఇవి కూడా రిపోర్టింగ్ చేయాలి. ఎంత పని ఉందో అండి. చూడనీకి ఇలా చాలా సింపుల్గా కనిపిస్తుంది కానండి, మార్నింగ్ ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే సాయంత్రం ఏడైందండి ఈ పని అంతా కంప్లీట్ కావడానికి. దగ్గర దగ్గర ఐదు మంది మనుషులు వచ్చారు. తర్వాత మేము ఇంట్లో ముగ్గురము అందరం కష్టపడితే కానీ సాయంత్రానికి పని అవ్వలేదండి. అంత పని ఉండిందనమాట. ఇదనే కాదు, అటు సైడ్కి కొంచెం మీకు ఇంతకుముందు కూడా షేర్ చేశాను చూడండి పాత వీడియోస్లో, కొంచెం తమలపాకు మొక్క ఉందనేసి మా గోడ కాకుండా సెక్యూరిటీ గోడ అనేది వచ్చిందనమాట. అక్కడ కూడా నేను మట్టి వేయించేసి కొంచెం ప్లాంట్స్ని వేసేదాన్నండి. క్రీపర్స్, సొరతీగ, బీరతీగ, అలాగనే అక్కడనే కొంచెము తమలపాకు మొక్క అందు వేసుకుంటే అది కూడా దగ్గర దగ్గర ఐదేళ్ళు అయిందనమాట. మట్టి అంతా అడుక్కి వెళ్ళిపోయిందండి. అక్కడ కూడా మట్టి వేయాలన్నమాట.
అక్కడ మట్టి వేపియాలంటే కొంచెం తిరిగేదానికి కష్టంగా ఉంటుందండి. ఎందుకంటే చుట్టూతా కటాదనం వచ్చింది కదా, అందుకనేసి ఆ గోడ వారంబడి ఉండేసి అదంతా మట్టి కొంచెం గడ్డంతా పెరిగింది. ఆ గడ్డంతా తీసేసి మళ్ళీ మట్టి వేయాలంటే దగ్గర దగ్గర దానికి ఆఫ్టర్నూన్ టైం పట్టిందండి. మీరు చూడండి పారిజాతం చెట్టు, తర్వాత పైన తీగ మళ్ళీ అల్లుకొని ఉంది చూడండి, అదంతా కూడా తీసేశారండి. నాకైతే తీగ మల్ల తీసేటప్పుడు చాలా బాధ అనిపించింది. కానీ కొంచెం వెలుతురు రావాలి అంటుంటే సరేలే అని తీగ మల్ల తీసినా ఇంకా పర్లేదులే అనుకున్నాను. ఇదంతా మట్టి తవ్వుతున్నారండి. ఇంకా ఇదిగోండి ప్లాంట్స్కి వేసే మట్టేనంటండి. ఇది పాణ్యం మట్టి అనుకుంటాను. అంత ఎర్రగా అనిపించలేదండి నాకైతే, అంతగా మట్టి ఏం బాగున్నట్టుగా అనిపించలేదు. కానీ మొక్కలకు వేసే మట్టి ఇదేనమ్మా అని చెప్పారు. కానీ బంకమట్టి అయితే కాదండి. కానీ గాజులపల్లె మట్టి చాలా బాగుండిందండి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము తెప్పించిన మట్టి మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు కూడా ఎంత ఎర్రగా ఉందో మట్టి. ఇదేమో కొంచెం ఇసుక ఎక్కువగా కలిసినట్టుగా ఉంది కానీ బంకమట్టి అయితే కాదు. రెండు ట్రిప్పులు మట్టి పట్టిందండి. ఇదిగోండి ఇలా పట్టి చూస్తే మనకు బంక అయితే తెలిసిపోతుంది అనమాట. ఇలా పొడి పొడిగా అనగానే పొడి పొడిగా అవుతుంది, కానీ కొంచెం ఇసుక ఎక్కువగా ఉంది. పర్లేదు మట్టి అయితే ఇవేనంటండి పానెంలో మొక్కలకన్నిటికీ వాడే మట్టి ఇదేనంట. మనము ఎలాగో మొక్కలకే కదా అనేసి తీసుకున్నాము. రెండు ట్రిప్పులు మట్టి పట్టిందండి సైడ్లకు. ఇదిగోండి బాల్కనీ దగ్గర, తర్వాత గేట్ బయట ఇరువైపులా ఉంది కదా ఈ మట్టి చూడండి. ఇది ఐదు సంవత్సరాల క్రితం తీసుకున్న మట్టి. నాకైతే ఈ మట్టి బాగుందేమో అనిపించింది. కానీ మా వారు ఏం లేదులే దీంట్లో సారం పోయి ఉంటుంది, కొత్త మట్టి వేస్తేనే బాగుంటుంది అని చెప్పారు. ఈ మట్టి కూడా చాలా పొడి పొడిగా ఉందండి. అసలు ఈ మట్టి తెప్పించినప్పుడు అయితే కనుక కొంచెము ఎరువులందు వేసి మట్టి వేసి వర్షాలు పడినప్పుడు అయితే కనుక వానపాములు ఎన్ని వచ్చాయోనండి, అంత బాగుండింది మట్టి. ఇది చూడాలి ఈ సంవత్సరం చూస్తే కానీ తెలియదు. ఇంకా ఇక్కడ బిలవపత్రం మొక్క ఉంది కదండి, పెద్ద పాటలు ఉందన్నమాట. అదంతా కొంచెం ట్రిమ్ చేస్తున్నాను. ఈ గ్రాఫ్టెడ్ మొక్కలన్నీ కొంచెం ట్రిమ్ చేశానండి. ట్రిమ్ చేసిన తర్వాత రిపాటింగ్ చేసాము. నిమ్మ మొక్క అయితే పూర్తిగా ఎండిపోయినట్టుగా కొంచెం అక్కడక్కడ ముళ్ళులు అలా ఉందండి. ఇదిగోండి ఇదంతా మట్టి పోసారు. చాలా పని ఉంటుంది కదండి గార్డెనింగ్ అంటేనే పెద్ద పని. ఇంకా పెద్ద పాటలలో ఫస్ట్ అయితే హోల్స్ ఉన్న చోట కొంచెం రాళ్ళు పెట్టేసిన తర్వాత ఫస్ట్ కోకోపీట్ వేసిన తర్వాత మట్టి అనేది వేస్తున్నామండి. ఎప్పుడైనా కానీ హోల్స్ ఉన్న చోట ఇలా రాళ్ళు పెట్టేసి ఫస్ట్ కోకోపీట్ వేసామనుకోండి, వర్షం పడినప్పుడు నీళ్లు దిగినప్పుడు మనకు స్వచ్ఛమైన నీళ్ళు అనేది దిగుతుంది అనమాట. మట్టి నీళ్ళు అనేది దిగకుండా ఉంటుంది. మనము పెట్టిన చోట నేల అనేది కొంచెము డస్ట్ పట్టకుండా, రంగు మారకుండా, కొంచెం డస్టీ డస్టీ వాటర్ అనేది రాకుండా ఉంటుందండి. ఇంకా కోకోపీట్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి. ట్రస్ట్ బాస్కెట్ అలాగనే ఉగావో అని రెండు కంపెనీలు ఉంటాయండి, వాటి నుంచి తీసుకున్నాను. రెండు చాలా బాగున్నాయండి. కానీ ట్రస్ట్ బాస్కెట్ నుంచి తీసుకున్న కోకోపీట్ అయితే మాత్రం ఒక టబ్బు నిండా అవుతుందండి. డెబ్బై ఐదు కేజీల వరకు బాగా పుల్లుగా పొంగుతుందనమాట. ఇదిగోండి ఇలా తగినంత మట్టి, అలాగనే కోకోపీట్, తర్వాత మెన్యూర్ అంటూ ఒక కౌడంగ్, అలాగనే వర్మి కంపోస్ట్. తర్వాత మా వారు ఎలాగో మా వారి కంపెనీ వచ్చేసి పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ కనుక ఆ మందులు కొన్ని యాడ్ చేసేసి ఇలా బాగా మిక్స్ చేసేసి ఇదిగోండి సాయిల్ మిక్స్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాము. <clears throat> ఇంకా జలుబు తగ్గలేదండి.
ఇలా ఒకసారి కనుక మనం సాయిల్ మిక్సింగ్ చేసేసి ఇలా పాటింగ్ చేసుకున్నాం అనుకోండి, నాలుగైదేళ్ల వరకు మళ్ళీ మనము సాయిల్ మిక్సింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, రీపాట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇంకా పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్నీ ఇలా పెట్టించేసాను. ఇదిగోండి కింద కొంచెం వేర్లు ఎక్కువగా ఉంటాయి కదండి, మదర్ రూట్ అనేది కొంచెం కట్ చేసేసి ఇలా మనము పాటింగ్ చేసుకున్నాం అనుకోండి, ప్లాంట్ అనేది ఎక్కువగా వేర్లు అనేది పోకుండా ఉంటే గ్రోత్ బాగుంటుందండి. మీ అందరికీ తెలుసులేండి, నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద ప్లాంట్స్ అన్నీ ఇదిగోండి ఫస్ట్ పైన లైన్లో పెట్టించేసానండి. త్రీ లేయర్స్గా అప్పుడు ఇండ్లు కట్టించినప్పుడే నేను ఏమంటారు దాన్ని మిచ్చన టైప్ది చేయించుకున్నాను ప్లాంట్స్ కోసము. ఇదంతా ఫస్ట్ కిచెన్ గార్డెన్ అంటూ టెర్రస్ గార్డెన్ కోసం అనేసి ప్రిపేర్ చేశానండి. కానీ పైన సెట్ అవ్వలేదు, అవన్నీ కిందనే పెట్టించాల్సి వచ్చింది. ఇంకా అక్కడ వాళ్ళు ఆ పని చేస్తుంటే మేమైతే పాణ్యం బయలుదేరామండి. ఎందుకంటే ఇంకా మొక్కలు కూడా ఒకటేసారి నాటేస్తే పని అయిపోతుంది కదా అనేసి బయలుదేరాము. కానీ వర్షం వచ్చే సూచనలు ఉన్నాయి చూడండి, ఫుల్గా మబ్బు మోడంగా ఉండింది. ఎక్కడ వర్షం పడుతుందో పనంతా ఆగిపోతుంది కదా. ఇంకా మట్టి అనేది బయట వైపు ఇరువైపులా కొంచెం మట్టి పోసేది ఉంది పని, అలాగనే మొక్కలు నాటే పని ఉంది. అక్కడైతే పాటింగ్ మిక్స్ కలుపుతూ ఉన్నారు. ఎలా దేవుడా అనుకుంటూ మేమైతే పాణ్యం బయలుదేరాము. మీ అందరికీ తెలిసే ఉంటుంది పాణ్యం నర్సరీస్ ఫేమస్ కదండి మొక్కలకి. అందుకనేసి ఎక్కువగా మొక్కలు అనేది లేవండి. గులాబీలు అయితేనేమి, లేకుంటే నేను ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువగా తీసుకోవాలి, ఉత్తరం సైడ్ బాల్కనీకి ఎక్కువగా మొక్కలను తీసుకోవాలని వచ్చాను. కానీ నేను చూస్తే అసలు ఇండోర్ ప్లాంట్స్ అంటే ఏం దొరకలేదు. కానీ ఇదిగోండి గులాబీలు కూడా కొన్నే ఉన్నాయన్నమాట. మందారాలు అయితే అసలు లేదండి. నేను దగ్గర దగ్గర నాలుగైదు వెరైటీస్ మందారాలు తీసుకున్నాము. కొంచెం పాట్స్ లేకే అనుకున్నాను కానీ మందారాలు అయితే దొరకలేదండి. గులాబీలు చేమంతులు బాగున్నాయి కానీ చేమంతులు నాకు కొంచెం డౌట్ అండి. చేమంతులు మనం ఇక్కడ బాగుంటాయి అనమాట, ఇంటికి తీసుకెళ్ళేసి నాటిన వెంటనే అవి చనిపోవడం అలా జరిగాయి అనమాట త్రీ ఫోర్ టైమ్స్ నాకు. అందుకనేసి నేనైతే అవి తీసుకోలేదు చేమంతులు. గులాబీలు అయితే వెరైటీస్ ఆఫ్ తీసుకున్నాను. దగ్గర దగ్గర నాలుగైదు నర్సరీస్ తిరిగానండి. గులాబీలు అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రైస్ చెప్తారు. ఒక్కొక్క చోట నూట ఇరవై చెప్తారు, ఒక్కొక్క చోట వంద చెప్తారు. కానీ మీరు ఫస్ట్ సెవెంటీ రూపీస్ అడగండి, లాస్ట్ ఎయిటీ రూపీస్ ఖచ్చితంగా తీసుకోండి.
ఇంకా నిన్న గార్డెన్ వర్క్ అయితే అంతా కంప్లీట్ చేసామండి. ఇదిగోండి ఇక్కడ అంతా మందారం చెట్లు, తర్వాత ఇక్కడేమో ఒకటి జాజి చెట్టు ఉండింది కదా, అన్నీ పీకేశారనమాట. చూడండి ఇక్కడ ఎంత ఎండగా వస్తుందో. ఇదంతా మా ఉత్తరం సైడ్ బాల్కనీ అండి. ఇదిగోండి పారిజాతం చెట్టును కూడా అంతా ప్రూనింగ్ చేసేసాము. అట్నే బాదం చెట్టును కూడా మొత్తం ప్రూనింగ్ చేసేసారు. ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలు తీసేశారండి. కొంచెం షో ప్లాంట్లు అలా వేసుకోవాలని చెప్తే కొంచెం నర్సరీకి వెళ్ళేసి ఒక బుష్ వెరైటీ జాజంటి తీసుకొని వచ్చాను. ఇంకా గార్డెన్ పని ఉందండి వర్క్ అయితే, అక్కడక్కడ పైపులు అన్నీ అలాగనే ఉన్నాయి, అదంతా కంప్లీట్ చేసుకోవాలి. ఇదేమో బయట ఉన్న మొక్క అంటండి, నాటాను, చూడాలి ఎలా వస్తుంది అనేసి. ఇంక ఇదేమో నూరు వరహాల చెట్టు. ఇవన్నీ మొన్న తీసుకొని వచ్చేసి నర్సరీలో నాటేశాను. ఇదిగోండి ఇంకా గార్డెన్ పని అయితే చాలా ఉందండి. ఎక్కువగా నర్సరీలో మొక్కలు లేవన్నమాట, ఇండోర్ ప్లాంట్స్ అని తీసుకొని రావాలి. ఇదిగోండి అన్నిటికీ మట్టి అయితే వేయించి పెట్టేశాను.
గార్డెన్ పని ఎంత ఉన్నిందంటే అండి, అంత గడ్డి ఎక్కువగా పెరిగింది. అంత నీట్గా క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టిందండి, ఒక రోజంతా టైం పట్టింది. ఇంకా కొన్ని తొట్లు అలాగనే ఉన్నాయి. ఇవన్నీ ఆర్డినం ప్లాంట్స్ అండి. ఇది ఒకటి నేను నర్సరీ నుంచి తీసుకొని వచ్చాను. ఇదిగోండి మట్టి అంతా ఇలా వేయించి పెట్టాను. ఇంకా ఎక్కువ మట్టి అంతా తొట్లలో ఇలా ఉంది. ఇక్కడ ఈ నాలుగు బకెట్లలో మునగ విత్తనాలు ఉన్నాయండి, అవి వేశాను. ఇక్కడ ఈ మూడు, ఇదిగోండి ఈ చిన్న బకెట, తర్వాత ఇక్కడ ఈ రెండు బకెట్లలో కూడా మునగ విత్తనాలు వేశాను. ఇక్కడైతే తమలపాకు ఇదిగోండి మొక్క నాటాను. ఇంతకుముందు కూడా తమలపాకు ఉండింది ఇక్కడనే. ఇదంతా కూడా మాకు ఏమంటారు, అటువైపు గోడ వచ్చిందనమాట, సెక్యూరిటీ గోడ అంటారు. దానికి మధ్యన కొంచెం మట్టి వేయించేసి, ఇంతకుముందు కూడా ఇదంతా నేను కొంచెం క్రీపర్స్ అలా వేసినదాన్ని మళ్ళీ క్రీపర్స్ అన్నీ వేయాలండి. చూడండి ఇవన్నీ తమలపాకు ఎండిపోయినట్టు అనమాట. మళ్ళీ తమలపాకు అయితే ఒకటి నాటేశాను. ఇంకా కొన్ని గులాబీలు అయితే నాటేశాను, ఇంకా ఉన్నాయండి నాటేటివి. పెద్ద తొట్లలో కూడా గ్రాఫ్టెడ్ కొన్ని వేశాను కదా, అవన్నీ కొన్ని వరకు పోయాయి. మిగతావన్నీ కూడా ఇదిగోండి మళ్ళీ ఇదంతా మట్టి మార్చాను కదా. సపోటా, నిమ్మ, చెర్రీ అన్నీ ఖాళీ కుండీలు ఉన్నాయి. వీటికన్నిటికీ ఫుల్గా మొక్కలతో నింపాలి. కరివేపాకు మొక్క చూడండి, చెట్టు అని చెప్పొచ్చు, ఎంత పెద్దగా పెరిగింది. ఇదంతా డ్రిప్ సిస్టమ్ అనమాట. ఇదంతా మళ్ళీ ఇదిగోండి మొక్కలకి అన్నిటికీ సెట్ చేసేయాలి. ఇదేమో నిమ్మ, మామిడి. ఇక్కడ అంతా ఉన్న మట్టి అంతా కూడా ఒక రెండు అడుగుల వరకు అంతా తీసేసేసి కొత్త మట్టి అనేది వేసామండి. ఇంకా తర్వాత ఇందాకనే వెళ్ళేసి వచ్చాను నర్సరీకి. మళ్ళీ ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ ఏమైనా దొరుకుతాయేమో చూసాను కానీ రాలేదండి. అందుకని ఒకటి లిల్లీ, అలాగే ఇదిగోండి ఒకటి ఇండోర్ ప్లాంట్, తర్వాత ఒక నాలుగు మందారం మొక్కలు అయితే తీసుకొని వచ్చాను. గులాబీలు, గులాబీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదండి, నాకు కూడా చాలా ఇష్టము. ఆల్రెడీ మొన్న తీసుకొని వచ్చాను కానీ మళ్ళీ తీసుకొని వచ్చేసి ఇప్పుడు నాటాలన్నమాట. ఇంకోటి చింత చెట్టు అనేది తీసుకొని వచ్చానండి. చింత చెట్టు అని ఆడ నర్సరీ వాళ్ళని అడుగుతుంటే నవ్వుతున్నారు అనమాట. ఎందుకండి చింతాకు కోసం అనేసి అనేసి తీసుకున్నాను. ఇది కొంచెంగా కట్ చేసేసి ఒక పెద్ద తొట్టులో వేసామనుకోండి, మనకి ఇబ్బంది లేకుండా సంవత్సరం పొడుగుతా ఇంట్లోనే చింతాకుతో మనం పప్పు చేసుకోవచ్చు. ఇదేమో మల్లె, ఇంక ఇదేమో మీ అందరికీ తెలిసిన ఉసిరి చెట్టు అండి. ఇది కూడా కొంచెంగా అటు సైడ్ కరెంట్ తీగలు పోతున్నాయి అనేసి ఇదంతా కట్ చేశారు. ఇక్కడ మీకు తెలిసే ఉంటుంది తులసమ్మ ఉండింది కదండి, తులసమ్మ నిద్రపోయిందనమాట ఇక్కడ కూడా. అందుకనేసి తులసమ్మని తీసేసాను. ఇదిగోండి ఇది నేను సొంతంగా తయారు చేసుకున్న తులసమ్మ చెట్టు అండి, తులసమ్మ పాట్ అనమాట. ఇక్కడ లోపల ప్లేస్ అనేది ఎక్కువగా లేదనమాట, అంతా వేర్లన్నీ అక్కడక్కడనే ఉండేసి సరిగ్గా గ్రో కాకుండా ఉండిందనమాట. ఇదంతా పక్క తీసేసాను. ఇంకా కొత్త తులసమ్మని అనేది నాటుకోవాలండి అక్కడ చూసుకునేసి.
ఇదిగోండి గార్డెన్ అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. ఈ మొక్కలన్నీ నాటాలి, ఇంకా పని అయితే ఉందండి. ఎక్కడ టబ్బులన్నీ అక్కడనే అలాగనే ఉన్నాయి. మా మామిడి చెట్టు అయితే ఫుల్గా నీడ వస్తుందండి. ఇదిగోండి ఇలా చైర్లు వేసుకునేసి హ్యాపీగా కాసేపు కూర్చోవచ్చు. ఈవినింగ్ పూట మార్నింగ్ పూట కాఫీ తాగొచ్చు. గార్డెన్ వర్క్ అయితే చాలా ఉంది ఇంకా పెండింగ్లో, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకా మిగిలిన మట్టి అలాగనే కొన్ని తొట్లలో మట్టి అంతా ఉందండి. ఇవి చూసుకునేసి ఏమన్నా ఇవి చూసుకునేసి ఏమన్నా మొక్కలు నాటాలి. ఇక్కడ కూడా ఒక తమలపాకు మొక్క నాటానండి. ఎంత పని ఉండిందో, ఒక రోజంతా టైం పట్టిందండి ఇదంతా నీట్గా ఇట్లా చేయడానికి. ఎంత గడ్డి పెరిగిందంటే ప్రతి ఒక్క మొక్కలో గడ్డి ఫుల్గా ఉండింది. మట్టి దగ్గర దగ్గర ఐదేళ్ళు పైనే అయింది మట్టి మార్చక. ఇంట్లో చేరినప్పుడు ఫస్ట్లో అప్పుడు మట్టి మార్చినట్టు, ఇప్పుడు మళ్ళీ మట్టి మార్చాలి అనుకుంటే ఈ పెద్ద తొట్టలో దించాలనే చాలా టైం పట్టింది. పాపం దగ్గర దగ్గర ఐదు మంది మనుషులు, ఇంట్లో మేము ముగ్గురము అందరం కలిసి తిప్పలు పడితే కానీ పొద్దున ఆరు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు తిప్పలు పడితే కానీ ఒక అంకెకి రాలేదన్నమాట గార్డెన్.
ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నర్సరీకి వెళ్ళొచ్చామండి. నాలుగు రకాల మందారాలు, ఎక్కువగా వెరైటీస్ అంటూ ఏం లేవండి ఇండోర్ ప్లాంట్స్ అయితే మాత్రము. నాలుగు రకాల మందారాలు, అలాగనే అమ్ము విష్ణు ఇద్దరు కలిసి రెండు అరటి పిలకలు అయితే తీసుకుని వచ్చారండి. వాళ్ళకి అరటి చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. మా ఊరికి వెళ్ళేటప్పుడు మా ఊర్లో మా పొలంలో అంతా చూశారు కదా, అరటి ఒక్కటన్నా అరటి పిలక నాటుకోవాలన్నారు. చెరొకటి అన్నట్టుగా రెండు తీసుకుని వచ్చారు. అవి కూడా నాటాలి. ఇంకా గార్డెన్ పని ఎప్పటికీ ఉండేదే కదండి. పైగా ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కనుక అన్ని మొక్కలన్నీ సెట్ చేసుకోవాలి. తర్వాత బీరపాదు, తర్వాత సొరపాదు తీగలన్నీ నాటుకోవాలండి. నాకు చాలా ఇష్టం అండి కూరగాయలు పండించుకోవడం అంటే. కానీ ప్లేస్ ఉంది కానీ కోతులతో పెద్ద బెడదనమాట. ఈసారి ఎట్లాగైనా సరే పండించాలి, నాటుకోవాలి, ఇంట్లో సరిపోయేమైనా నా పండించుకోవాలని ఇష్టంగా ఉంది, చూడాలి. ఇంక మధ్యాహ్నం లంచ్ కోసం అనేసి గోంగూర పప్పు చేద్దామనేసి ఇంటి దగ్గర గోంగూర వచ్చింటే తీసుకుని ఇక నేను అత్తయ్య ఆకులు తీస్తున్నామండి. అమ్మునేమో పప్పు వద్దుమా చట్నీ చెయ్యి అంటుంది, గోంగూర పచ్చడి చేయాలి. ఇలా గోంగూర ఒలుస్తూ కూడా మామయ్యని తలుచుకుంటూ, మామయ్య గోంగూర రోటి పచ్చడి అంటే చాలా ఇష్టము, పప్పు అయితే సరిగా తినడు కదమ్మి అని అత్తయ్య చెప్తుంటే అత్తయ్యతో మాట్లాడుతూ, అత్తయ్య ఇంకా కోలుకోవాలి, అందరితో కలివిడిగా ఉన్నిందనుకోండి కొంచెం తొందరగా మర్చిపోతుంది కదా అనేసి అత్తయ్యని కనీసం నల్ల స్టిక్కర్ అన్న పెట్టుకో అత్తయ్య అని చెప్తే, వద్దమ్మా వద్దు, నాకు ఏ స్టిక్కర్ వద్దు, బొట్టు బిళ్ళ అసలే వద్దు అని చెప్తుందండి. అదండి మామయ్య ఎక్కడున్నా అందరినీ ఆశీర్వదించాలి, మమ్మల్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అత్తని ఎప్పటికీ బాగా చూసుకుంటానని మామయ్యకి మనస్ఫూర్తిగా మాటిస్తూ, అదండి వాళ్ళ వీడియో. మార్నింగ్ రొటీన్తో వ్లాగ్స్ అనేది స్టార్ట్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.